జై శ్రీమన్నారాయణ. 108 దివ్యదేశములలో పరమపదం, దీనినే నిత్య విభూతి అంటారు. ఈ పరమపదం మాయాతీతమైనది, సత్వము రజస్సు తమోగుణ రహితమైనది, శుద్ధ సత్వస్వరూపమైనది, నిత్యముక్తుల చేత సేవింపబడేది పరమపదం. ఇచ్చట ప్రవహించే నదికి విరజానది అని పేరు. ఐరమ్మద సరస్తీరములో, అనంత సరసీ తటములో, సహస్ర స్తంభ పరిశోభితమైన తిరుమామణి మండపములో శ్రీ భూనీలాదేవి సమేతుడై దక్షిణముఖంగా అనంతాసనములో కూర్చొని అనంత కళ్యాణగుణ సంపన్నుడై దర్శనమిస్తాడు శ్రీవైకుంఠనాథుడు. ఈయనకే పరవాసుదేవుడు అని పేరు. ఈ వైకుంఠనాథుణ్ణి ఆళ్వాళ్ళు అందరూ కీర్తించారు. ఈ పరమపదం అనేది జగన్నాథుడైన శ్రీమన్నారాయణునికి నిత్యవాసం. ఇంతకంటే ఉత్కృష్టమైన స్థానం మరొకటి లేదు. కనుక దీనికి పరమపదం అని పేరు వచ్చింది. వేదములో పరమపదం అని, అపరాజిత అని, అయోధ్య అని కూడా ప్రస్తుతింపబడింది. పరమపదమే శ్రీవైకుంఠం. భగవానునిచే వ్యాప్తమైన విభూతులు రెండు. విభూతి అంటే ఐశ్వర్యం అని అర్థం. అందులో ఒకటి నిత్య విభూతి, రెండవది లీలా విభూతి. లీలా విభూతి అంటే పాతాళలోకం నుండి బ్రహ్మగారు ఉండే సత్యలోకం వరకు ఉన్న సమస్త లోకాలు, అనంతకోటి బ్రహ్మాండాలు, అందులో ఉండే చేతన అచేతన పదార్థాలు ఇవన్నీ లీలా విభూతిలో చేరుతాయి. ఈ లోకాలన్నీ భగవానుని క్రీడకు ఉపకరణాలుగా ఉంటాయి. ఆయా జీవులు వారు చేసుకున్న మంచి చెడ్డల ఆధారంగా లభించే ఫలితాలను పొందేది ఇచ్చటనే. ఈ లోకాలలో ఉండేవారు వారి వారి కర్మ అనుభవానికై తిరిగి తిరిగి మళ్ళీ జన్మిస్తూ ఉంటారు. ఈ లీలా విభూతి సత్వము, రజస్సు, తమో గుణాలనే త్రిగుణాలతో కూడుకున్నది.
ఇచ్చట ఉండే వస్తువులన్నీ భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం అనే పంచభూతాలతో నిర్మితమైనది. ఇవి క్షణక్షణం మార్పు చెందేవి, కాలపరిణామానికి లొంగి ఉండేవి. ఇచ్చట ఉండే పదార్థాలకు ఉండుట, పుట్టుట, పెరుగుట, పరిణామం చెందుట, క్షీణించుట, నశించుట అనే ఆరు విధాలైన మార్పులు ఉంటాయి. ఇలాంటి లీలా విభూతి భగవానుని ఐశ్వర్యంలో నాలుగవ భాగం. నిత్య విభూతి అంటే పరమపదం. ఈ నిత్య విభూతి లీలా విభూతి కంటే మూడింతలు కలది. ఇచ్చట కాలం చేత ఏర్పడే పరిణామాలంటూ ఏమీ ఉండవు. ఇచ్చట పదార్థాలన్నీ పంచోపనిషన్మయమైనవి. ఇచ్చట సత్వము, రజస్సు, తమోగుణాలు అనేవి ఇక్కడ ఉండవు. ఇదంతా శుద్ధ సత్వం మాత్రమే ఉంటుంది. కామక్రోధాదులు కానీ ఇక్కడ ఉండవు. ఇదంతా మహా ఆనంద సామ్రాజ్యం ఇది. ఈ పరమపదానికి అధినేత శ్రీవైకుంఠనాథుడు. లోకాలను సృజించడం, రక్షించడం, ముక్తిని ఇవ్వటం, లయం చేయటం మొదలైనవన్నీ ఈయన సంకల్పానుసారమే జరుగుతాయి. ఈ పరమపదములో తిరుమామణి మంటపం అంటే మణిమయ ఖచ్చితమైన గొప్ప మంటపం ఉంటుంది. ఈ మంటపములో ఆదిశేషుడు తన 1000 పడగలను విప్పి ఆసీనుడై ఉంటాడు. ఈ ఆదిశేషునిపై ధర్మం, అధర్మం, జ్ఞానం, అజ్ఞానం, వైరాగ్యం, అవైరాగ్యం, ఐశ్వర్యం, అనైశ్వర్యం అనే 8 కోళ్ళు కలిగిన పీఠం అంటే సింహాసనం ఉంటుంది. ఆ సింహాసనానికి ఇరువైపులా చామరాలు వీస్తూ కన్యకలు ఉంటారు. ఈ సింహాసనం మీద శ్రీవైకుంఠనాథుడు ఎడమపాదం క్రిందకు చాచి కుడిపాదం వంచి కూర్చుంటాడు. కుడి చేతిని వంచిన కాలుపై ఉంచి ఎడమ చేతిని ఆదిశేషునిపై ఆనించి ఉంటాడు. వెనక ఉండే చేతులలో కుడి చేత చక్రాన్ని, ఎడమ చేత శంఖాన్ని ధరిస్తాడు.
శ్రీదేవి, భూదేవి, నీలాదేవి ఇరుప్రక్కల వేంచేసి ఉంటారు అమ్మవార్లు. కిరీటం, హారాలు, కేయూర కటకాలు, కౌస్తుభమణి, ముత్యాల హారాలు, ఉదరబంధం, మొలనూలు, అందెలు మొదలైన దివ్య ఆభరణాలను, పీతాంబరాన్ని ధరించి ఉంటాడు స్వామి. ఈ స్వామికి అనంతుడు, గరుడు, విశ్వక్సేనుడు తన పరివారమంతా ఉంటుంది. సర్వకాల సర్వావస్థలలోనూ సమస్త కైంకర్యాలు చేస్తూ ఉంటారు. ఈ పరమపదమునకు ఎలా వెళ్ళాలి అనే మార్గాన్ని తెలుసుకుందాం. మన పెద్దలు ఈ జీవకోటిని మూడు రకాలుగా విభజించారు. వారే నిత్యులు, ముక్తులు, బద్ధులు. ఇందులో బద్ధులు అంటే బ్రహ్మాది పాతాళలోక పర్యంతం ఉండే జీవరాశి. వీరు తమ తమ కర్మానుగుణంగా కష్టసుఖాలను, స్వర్గ నరకాలను పొందుతూ ఉంటారు. రెండవ వారు ముక్తులు. వీరు కూడా ఒకప్పుడు బద్ధులే. కానీ ఏదో ఒక సమయంలో పురుషోత్తముని కృపా కటాక్షం వీరిపై పడిన కారణంగా సత్పురుషులతో స్నేహం కలుగుతుంది. ఆ స్నేహ కారణంగా సంసారం పైన విరక్తి కలుగుతుంది. విరక్తి కలగగానే ఆచార్యుడు అంటే గురువుగారు లభిస్తారు. ఆచార్యుని ద్వారా మంత్రం లభిస్తుంది. భగవానుని సన్నిధిలో శరణాగతి చేయడం జరుగుతుంది. తరువాత ఈ చేతనుడు చేసిన ప్రారబ్ధం అంటే పూర్వజన్మ నుండి వచ్చిన కర్మను అనుభవించేస్తాడు. ఈ జన్మలో భగవానుని శరణు వేడినంత వరకు చేసిన కర్మఫలం నశించిపోతుంది. తర్వాత చేసే కర్మల ఫలితం వీనికి అంటదు. ఈ విధంగా కర్మఫలం నశించగానే భగవానుడు ఈతనిని పరమపదానికి తీసుకుని వెళ్ళాలనుకుంటాడు. ఆయన కృప వలన సుషుమ్నానాడి ద్వారా ఈ శరీరాన్ని భేదించుకొని జీవుడు పరమపద ప్రయాణానికి సాగుతాడు. ఈతనినే ముక్త పురుషుడు అంటారు. ఇలా బయలుదేరిన ఈ ముక్త పురుషుడు ముందుగా అర్చిస్తూ, అహస్సు, శుక్లపక్షం, ఉత్తరాయణం, సంవత్సరం అనే వాని యొక్క అభిమాన దేవతలను దాటి ప్రయాణం సాగిస్తాడు. ఈ ప్రయాణములో వాయు, సూర్య, చంద్ర, విద్యుత్, వరుణ, ఇంద్ర, బ్రహ్మ మొదలైన లోకాలలో ప్రవేశించి అక్కడి వారు చేసే సత్కారాలను స్వీకరించి ప్రయాణం సాగిస్తాడు. ఇంతవరకు ముక్త పురుషుడు ఆయా లోకాలలో ప్రవేశించేటప్పుడు ఆయా లోకాలకు తగిన సూక్ష్మ శరీరాన్ని ధరిస్తూ ఉంటాడు. ఆ లోకాలను విడిచిపెట్టగానే ఆ సూక్ష్మ శరీరాన్ని విడిచి మరొక సూక్ష్మ శరీరాన్ని ధరిస్తూ వస్తాడు. శ్రీవైకుంఠానికి దగ్గరలో విరజానది ప్రవహిస్తూ ఉంటుంది. ముక్తపురుషుడు విరజానదిలో స్నానం చేయగానే అంతవరకు వచ్చిన ప్రాకృత సూక్ష్మ శరీరం విడిచి అప్రాకృత శరీరం లభిస్తుంది. ఇంతలో అమానవుడనే అతివాహకుని కరచాలనం లభిస్తుంది. దానితో దివ్యమంగళ విగ్రహాన్ని పొంది శ్రీవైకుంఠంలోనికి ప్రవేశిస్తాడు. ఈ విధంగా ప్రవేశించిన ఇతనిని 500 మంది దివ్య అప్సర స్త్రీలు చక్కగా అలంకారం చేస్తారు. వైకుంఠములో ఉండే ముక్త పురుషులు, నిత్యసూరులు వీనిని ఆహ్వానిస్తారు. వారు ఈ ముక్తుని వైకుంఠ నగరానికి ప్రదక్షిణంగా తిరుమామణి మంటపానికి తీసుకొని వస్తారు. ఆ మంటపములో సుఖాసీనుడైన శ్రీవైకుంఠనాథుడు దేశాంతరం నుంచి వచ్చిన కుమారుని చూచి ఆనందించిన తండ్రిలాగా ఆనందముతో దగ్గరకు పిలుచుకుంటాడు. క్రిందకు చాచిన తన పాదంపై పాదం పెట్టమని, ఆ పాదం ఆధారంగా వీనిని తన ఒడిలో కూర్చుండబెట్టుకొని ఆనందిస్తాడు వైకుంఠనాథుడు. ఆ తర్వాత నిత్యముక్తులతో కలిసి తన కైంకర్యములో అన్వయించే భాగ్యాన్ని కలగజేస్తాడు పెరుమాళ్. ఇలా మోక్షాన్ని పొందినవాడు తిరిగి జన్మించడు. పరమపదంలోనే నిత్య కైంకర్యం చేస్తూ ఆనందంతో అక్కడే నివసిస్తాడు. ఈ దివ్య అనుభవాన్ని నమ్మాళ్వాళ్ళు అనుభవించి మనకు తెలియజేసినారు. ఈ విధంగా మోక్షాన్ని పొందిన చేతనులను ముక్తులు అంటారు. సంసారుల వలె ఈ లోకములో ఉండకుండా, ముక్తుల వలె ఒకనాటి సంసారగంధం అంటకుండా నిర్మలంగా ఉండేవారే నిత్యులు. వారే అనంత గరుడ విశ్వక్సేనాదులు. ఈ నిత్య ముక్త పురుషుల సేవలను అందుకుంటూ శ్రీవైకుంఠనాథుడు మహా ఆనందంగా ఉంటాడు. పరమాత్మ యొక్క దివ్య అనుగ్రహం చేత లభించవలసినది ఈ పరమపదం. భగవానుని దివ్య అనుగ్రహాన్ని పొందటం కోసం ఆళ్వాళ్ళు అనుగ్రహించిన దివ్య ప్రబంధం.
వారు మంగళాశాసనం చేసిన దివ్యక్షేత్రమే ఈ పరమపదం. సర్వేశ్వరుడు తన ఉభయ విభూతి నాయకత్వాన్ని భగవద్ రామానుజుల వారికి అనుగ్రహించారు. ఆ భగవద్ రామానుజుల వారి తోటి సంబంధం కలిగి వారిని సర్వాత్మన ఆశ్రయించిన వారికి శరీరం చివరి దశలో పరమపదం తప్పక లభిస్తుంది. జై శ్రీమన్నారాయణ.